సృష్టికే మూలమైన జగన్మాత తన భర్త అయిన పరమశివుడినే ఆకలితో మింగేసింది అంటే మీరు నమ్మగలరా? ఎందుకు ఆ తల్లి అంతటి భయంకరమైన ఉగ్రరూపాన్ని ధరించింది? దశమహావిద్యలలో అత్యంత భయంకరమైన రూపం. ఎప్పుడూ ఒంటరిగా వితంతువు రూపంలో ఉండే దేవీ ధూమవతి కథ వెనుక ఉన్న ఆశ్చర్యకరమైన నిజాలు మరియు ఆమె మహిమల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఆమె నలుపు రంగులో ఉంటుంది. ఒంటి నిండా చిరిగిన బట్టలు, చేతిలో ఎప్పుడూ చేట ఉంటుంది. దేవి ధూమవతిని నాకు ఇది కావాలి అని అడగకూడదు. నాకు ఇది పోవాలి అని మాత్రమే మొక్కుకోవాలి. ఎందుకంటే ఈమె సాక్షాత్తు పరమశివుడినే భక్షించిన శక్తి స్వరూపం. దారిద్ర బాధలను తొలగించి ఐశ్వర్యాన్ని ఇచ్చే ధూమవతి దేవి చరిత్రను గురించి పూర్తిగా తెలుసుకుందాం. కైలాసంలో శివుడు మరియు పార్వతీదేవి ఆనందంగా ముచ్చటించుకుంటున్నారు. ఈ సమయంలో పార్వతీదేవికి అకస్మాత్తుగా తీవ్రమైన ఆకలి వేస్తుంది. ఆమె వెంటనే తన భర్త అయిన శివుడిని ఆహారం కావాలని అడుగుతుంది. శివుడు ఆమెను శాంతపరచడానికి ప్రయత్నిస్తూ కొంత ఆలస్యం చేస్తాడు. పార్వతీదేవి ఆకలి బాధను భరించలేక పదే పదే ఆహారం కోసం అడుగుతుంది. శివుడు మౌనంగా ఉండిపోవడంతో ఆమె ఆవేశంతో ఉగ్ర రూపాన్ని ధరించడానికి సిద్ధపడుతుంది. ఆకలి బాధను నియంత్రించుకోలేని పార్వతీదేవి చివరకు తీవ్రమైన ఆగ్రహంతో అమాంతం మహాశివుడినే మింగేస్తుంది. శివుడిని మింగిన తరువాత ఆమెకు కొంత ఉపశమనం లభిస్తుంది. కానీ ఈ చర్య కారణంగా ఆమె శరీరం నుండి, నోటి నుండి నల్లటి పొగ దట్టంగా చిమ్ముకుంటూ బయటికి వస్తుంది. అప్పుడు శివుడు ఆమె గొంతులో నుంచి ఇలా అంటాడు: పార్వతి, నన్ను మింగడం ద్వారా నీవు నీ తెల్లని సుందరమైన దేహాన్ని ఈ నల్లని పొగలతో కప్పేసుకున్నావు. కాబట్టి ఇకపై నీవు ధూమవతి అనే పేరుతో లోకంలో ప్రసిద్ధి చెందుతావు. ఈ విధంగా పార్వతీదేవి ధూమవతిగా ఉద్భవించి దశ మహావిద్యలలో ఏడవ శక్తిగా నిలిచింది. శివుడిని ఆవేశంతో మింగడం వలన ఆమెకు విధవరాలు రూపం వచ్చిందని, అందుకే ఆమెను ఏకాకిగా, పతిరహితంగా వర్ణిస్తారని చెబుతారు. ఆమె సాధారణంగా నలుపు రంగులో, ముసలి స్త్రీ రూపంలో, చిరిగిన బట్టలు ధరించి, విరబోసుకున్న జుట్టుతో కనిపిస్తుంది. ఆమె చేతిలో సాధారణంగా చేట పట్టుకొని ఉంటుంది. ధూమవతికి కాకి వాహనంగా ఉండే రథం ఉంటుంది. ధూమం అంటే పొగ. ఈ దేవి జ్ఞానాన్ని, సత్యాన్ని కప్పివేసే అజ్ఞానం అనే పొగను సూచిస్తుంది. ఈమె సృష్టికి ముందున్న శూన్యాన్ని మరియు ప్రళయం తర్వాత మిగిలే అభావ ప్రపంచాన్ని సూచిస్తుంది. సాధారణంగా దేవతలను నాకు ఇది కావాలి అని అడుగుతాం. కానీ ధూమవతి దేవిని నాకు ఇది పోవాలి అని మొక్కాలి. ఈమె భక్తుల యొక్క దారిద్రాన్ని, కష్టాలను, శనిపీడలను మరియు అజ్ఞానాన్ని తొలగించే శక్తిగా భావిస్తారు. ఆమెను పూజించిన వారికి జ్ఞానజ్యోతిని చూపించి ఐశ్వర్యాన్ని మరియు రాజయోగాన్ని ప్రసాదిస్తుందని నమ్మకం.